Hi friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. వాయువ్య బంగాళాఖాతంలోని ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా అయితే మారింది. ఇది దక్షిణ ఒడిశా పరిసర ప్రాంతాల్లో ఉంది. అలాగే రాబోయే 24 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా ఒడిశా, ఛత్తీస్గఢ్ వైపు కదిలే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. దీని ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ముఖ్యంగా ఏపీలో దీని ప్రభావంతో పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, ఏలూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేసింది. మరోవైపు తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని రెడ్, ఆరెంజ్, ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేసింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ చూసుకుంటే కనుక నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే ఇచ్చారు. ఇక వీటితో పాటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, పెద్దపల్లి, మెదక్, జగిత్యాల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే ఇచ్చారు. అలాగే జయశంకర్, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, హనుమకొండ, సిద్దిపేట, జనగాం, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చారు. ఇక 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉన్నట్లు తెలిపారు.